అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే, జగన్మోహన్ రెడ్డి ఆక్రోశంతోనో ఉక్రోషంతో కోపంతో మాట్లాడుతున్నారని చెప్పి అనుకుంటాం, కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఏడుస్తూ మాట్లాడాడు. అయితే కొన్ని వ్యాఖ్యలు కూడా చేశాడు. ఏంటంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడంట. ఇప్పుడు వాళ్ళిద్దరు కాలేజీలో ఫ్రెండ్స్ కాబట్టి కాలేజీలో చదువుకునే రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడు, అందుకని చెప్పేసి అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే చంద్రబాబు నాయుడు గారి కోపం అని చెప్పని మాట్లాడుతున్నారు. కానీ నిజంగా నీ అంత సన్నాసుడు ఇంకెక్కడ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి? ఒకసారి ఆ మాటలు కూడా వినిపిస్తాను చూడే.
చేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్లు. అప్పుడప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కొట్టినాడంట. ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు, జీర్ణించుకోలేడు.
<laughs> నువ్వు కమ్మ కులం మీద చంద్రబాబు నాయుడు గారి పని ఎందుకు ఏడుస్తావు చెప్పనా? గతంలో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వ్యక్తులు నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారైనా కమ్మ కులం అయినా నీకు ఆ ఏడుపు ఒకసారి కాదు, రెండుసార్లు కాదు. నువ్వు స్కూల్లో చదువుకున్నప్పుడు నువ్వు వేసిన దోలాసాలు ఏవైతే ఉన్నాయో, పేపర్లు కొట్టేయడం, పర్సలు కొట్టేయడం, వాళ్ళని గెలడం, వీళ్ళని గెలడం, అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసినప్పుడు పర్టిక్యులర్గా ఇప్పుడు ఏ కులం అయితే చెప్పుకొని ఏడుతాడో ఆ కులానికి సంబంధించిన వ్యక్తులే చంద్రబాబు నాయుడు గారికి దగ్గర బంధువులే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని కుక్కను కొట్టినట్టు కొట్టుకుంటా తీసుకెళ్లారంట, కాళ్ళట్టుకుని ఈడ్చుకుంటా లాక్కెళ్ళారంట రోడ్డు అంట. కథలు కథలుగా చెప్తారు వాళ్ళకి కూడా. అందుకని చెప్పేసి కమ్మ కులం అయినా చంద్రబాబు నాయుడు గారికైనా ఎందుకు ఏడుపు అంటే వీడికి అదే ఏడుపు. ఎక్కడైనా కాదు, బెంగళూరులో కూడా బెంగళూరులో కూడా ఒక హీరోయిన్ ఏదా అంటే శుభ్రంగా వచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టేసి శుభ్రంగా లోపల స్థలం వేసారంట. మళ్ళీ వాళ్ళ నాన్న అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి అప్పుడు వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు వెళ్ళి. అబ్బా నువ్వు నిన్ను కొట్టనోడు ఎవడున్నాడు చెప్పు, నిన్ను అందరూ కొట్టారు, పేర్లు బయటికి రాలేదంతే, అంతేనా? ఇలాంటి లోఫర్ కథలు చెప్పాలంటే ఇన్ని చెప్తాం మేము. సిగ్గు అనేది ఏమన్నా ఉందా నీ బతికి? అసలు మనిషివా లేదంటే పశువా నువ్వు? ఒక ప్రెస్ మీట్ పెట్టి నువ్వు మాట్లాడాల్సిన మాటలు అయ్యా ఏమని మాట్లాడతావు నువ్వు? పచ్చి అబద్ధాలా? నువ్వు అసెంబ్లీకి వెళ్ళవా? ఇక్కడ కూర్చొని మొండేడుపులు ఎడుతావా? చంద్రబాబు నాయుడు గారిని ఎవరో కొట్టాడా అందుకని చెప్పని ఆయన అంటే కక్ష. నిన్ను కొట్టలేదు ఎవడోనో, నిన్ను కుక్కను కొట్టినా ఎంతమంది కొట్టలేదు నిన్ను. నువ్వు చూసేవా సచ్చేవా? అప్పుడు నువ్వు పుట్టే ఉండవు, నువ్వు చదువుకుని ఏడ్చేటప్పుడు నేను కూడా పుట్టలేదు, అవునా? అన్నీ బోకు మాటలు, పోరంబోకు మాటలు మాని పోరంబోగ్గులా మాట్లాడుతున్నావు నువ్వు. ముఖ్య మాజీ ముఖ్యమంత్రిలా మాట్లాడలే, బొగ్గల్లా మాట్లాడుతున్నావు. ఇసుకంట ఈయన హయాంలో కంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎక్కువ కమ్ముతున్నాడంట. రా రిచ్లోకి రా, ఏ లారీ ఓనర్నైనా అడుగు, ఏ ట్రాక్టర్ ఓనర్నైనా అడుగు, చెప్తాడు, చెప్పించి కొట్టినట్టు చెప్తాను నీ పొద్దుకి. ఇంకొకటి మాట్లాడాడు ఏంటంటే, మద్యం గురించి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారికి బుర్ర పనిచేస్తుందా, బుర్ర పోయిందని మాట్లాడతాను. నీకు దింగింది బుర్ర అనకూడదేమో, నీకు బుర్ర పోయింది నిజంగా. నువ్వు ఎంఆర్పీకి అమ్మేవా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెట్టింపుకి అమ్ముతున్నారా?
అమ్మ జీవితం. అసలు నువ్వు మనిషి అయితే కాదు జగన్మోహన్ రెడ్డి, నిజంగా చెప్తున్నాను, నువ్వు అసలు మనిషివి కాదు బాబు. అసలు మనిషి జన్మ అన్నవాడు నిజంగా నీలాంటి వ్యక్తి మనిషి జన్మ ఎలా ఎత్తాడా అని ఒక అందుకు మాకు ఆశ్చర్యం కలుగుతుంది. నోరు తెరిస్తే అన్ని అబద్ధాలు మాట్లాడతావా, జనానికి తెలీదా? ఇందాక ప్రెస్ మీట్లో ఇందాక ఏమన్నావు నువ్వు? ఏడు లక్షల కోట్లు అన్నావు కదా అప్పు. ఇప్పటి వరకు బయటకు వచ్చిన అప్పు రాష్ట్ర అప్పు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు. రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటో తారీఖుకి, అంటే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి, ఎలక్షన్ కూడా వచ్చే నాటికి మూడు లక్షల డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు రాష్ట్రానికి. అవునా? నువ్వు ఎక్కే నాటికి, అంటే నువ్వు ముఖ్యమంత్రి ఎక్కే నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే నాటికి రాష్ట్ర అప్పు మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు. నువ్వు దిగిపోయే నాటికి ఎంత అప్పు? తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు చిల్లర. అంటే ఎంత తేడా అవుతుంది? ఇంచుమించు ఆరు లక్షల కోట్ల రూపాయలు. నువ్వు పంచింది ఎంత? రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు. మిగిలిన మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు ఏం చేసేవారంటే దానికి సమాధానం చెప్పట్లా. ఇక్కడికి వచ్చి సొల్లు పురాణం చెప్తున్నాడు, స్టోరీలు చెప్తున్నాడు, కథలు చెప్తున్నావా? ఎవరికైనా నువ్వు చెప్తే పాటలు. అసలు మనిషి జన్మ ఎత్తినోడు ఎవడైనా సరే వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తాడు. కానీ మరి నీ జన్మ ఎంతో పెంపక లోపమో మాకు అర్థం కాదు. కానీ ఒక్క మాట వాస్తవంలో జగన్మోహన్ రెడ్డి, నేను పెంపక లోపం అనుకుంటాను, చదువు లోపం అని అదే ఇది అనుకుని పెంపక లోపమే ఖచ్చితంగా. మనిషి అన్నవాడు ఎవడైనా సరే అన్ని అబద్ధాలు మాట్లాడతాడా? నువ్వు గుండెల మీద చేసుకుని చెప్పు. కొన్ని ఎమ్మెల్యేలు చెప్పమాను, మీ మంత్రులు చెప్పమాను, ఎవడైనా చెప్తాడో మేము చూస్తాం. అంటే జనాలకు తెలియదు అనుకుంటున్నావా? అంటే ప్రజలు చూడరా? ప్రజలకు ఆ మాత్రం తెలీదా? ఇసుక గురించి కానీ, మద్యం గురించి కానీ, నువ్వు చేసిన పరిపాలన గురించి కానీ జనానికి తెలియదా? కానీ నువ్వు not not సెంచరీలో చేసావు పరిపాలన, నిన్న కాక మొన్న కాదా నువ్వు దిగిపోయింది. ఆ మాత్రం జనానికి తెలియకుండా ఉంటుందా? ఇసుక ఎంతకు దొరికేది నీ హయాంలో, ఇప్పుడు ఎంతకు దొరుకుతుంది? నువ్వు మద్యం ఏ ఏ ఏ ఏ రకాలు ఎంతకెంతకు అమ్మేవు నువ్వు? గతంలో ఆ బ్రాండ్స్ ఉండేయా లేవా? జనానికి తెలియదా? పైగా నువ్వు ప్రెస్ మీట్ పెట్టా నీ పచ్చి అబద్ధం మాట్లాడతావా? అదొక ప్రెస్ మీట్. మీడియా ప్రతినిధులు ఒక్క క్వశ్చన్ కూడా అడగకుండా ప్రెస్ మీట్ ముగించేస్తారు. అలాగా ప్రెస్ మీట్ అంటే ఏంటి అసలు? నువ్వు ఏడాల్సిందంతా ఏడ్ చేసిన తర్వాత మీడియా ప్ర మీడియా ప్రతినిధులకు ఉన్న ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో, సందేహాలు, ప్రజల అనుమానాలు కానీ సందేహాలు కానీ ప్రజల అనుమానాలని వీళ్ళ ప్రశ్నల రూపంలో నిన్ను అడుగుతాడు. దానికి నువ్వు సమాధానం చెప్పాలి. దాన్ని ప్రెస్ మీట్ అంటారు. అవునా? పది మంది మన పేటీఎం కుక్కల్ని కూర్చోబెట్టి పెట్టారు. ఒక కెమెరా ఒకటి పెట్టేస్తున్నాను ఎదురుగా. మీరు ఎవ్వరు కూడా కెమెరాలు పట్టుకురామంటారు. మీడియా ప్రతినిధులు కెమెరాలు పట్టుకు రాకూడదంట, జాగ్రత్తగా వచ్చేది. అది కూడా ఎవరో నీళ్ళు మీడియా వాళ్ళు వచ్చి పెద్ద ముత్తైదులో కూర్చుంటే నువ్వు పెద్ద ముత్తైదులో నువ్వు సొల్లు కబుర్లు చెప్పాలి అని అబద్ధాలు. మాట వాస్తవం.
ఉండదు. ఆశ్చర్యం వేసింది, పిచ్చెక్కి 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 నాకు పిచ్చెక్కి. ఓ అమ్మిడు అసలు నిజంగా మనిషి అని మెత్తలేదు వీడు. మళ్ళీ వాడు వాడు అంటే వేసేస్తావు, నువ్వు మాత్రం ఇక్కడ మాట్లాడేస్తావు. సిగ్గుపడే హే, నీ బతుక్కి సిగ్గు చేరవలేదు. అసెంబ్లీకి తగలాడా, ఏడిపోతే అసెంబ్లీ తగలాడుతాడు. ఈ మాటలు అసెంబ్లీలో మాట్లాడితే నీ మీద ఖచ్చితంగా చెప్పులు ఇస్తుంది. నువ్వు బయట తిరిగితే ఖచ్చితంగా నీ పైన చెప్పులు ఇస్తారు. పర్వాలేదు, నువ్వు ఒక అందుకు నేను చెప్పేది ఏంటంటే నువ్వు ఇలా మాట్లాడడంలో తప్పులేదు, తప్పు కొద్దిగా బాబు గారితో కూడా ఉంది. నిజంగా నిన్న ఇంతకాలం బయట ఉంచడమే ఆయన చేసిన తప్పు. నువ్వు అవినీతి చేసావని తెలిసి ప్రభుత్వం దగ్గర ఆధారాలు పెట్టుకొని ఇంకా ప్రజాస్వామ్యము మన కక్ష సాధింపు చర్యలు వద్దని చెప్పేసి అని ఆయన పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నారు చూసావా అసెంబ్లీలో. తప్పు బాబు గారిది కూడా ఉంది. ఈ మాట ఈ మాట అయితే ఒప్పుకుంటాం మేము. అవకాశం ఉంది అండి అవినీతి చేసేది ఇంకా ఎందుకంటే పూజ చేయడం తీసుకెళ్ళి లోపల అడిగితే కాదే, మళ్ళీ దానికి కూడా సమయం కావాలా, దానికి కూడా మీరు ముహూర్తాలు పెట్టుకోవాలా? ఆడు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడా, మళ్ళీ దాన్ని మళ్ళీ మనం కడుక్కోవాలా? అంత అవకాశం ఎందుకు ఇస్తున్నారు మాకు అర్థం కావట్లా. ఆడు బురద వేయడం అంట, మనం కడుక్కోవడం అంట. ఎప్పటికైనా పోయింది ఏం లేదు, శుభ్రంగా మద్యం స్కామ్ ఉంది, మీరే చెప్పారు లక్ష కోట్ల రూపాయలు తినేసాడు అని చెప్పేసి అని దానిపైన విచారణ పూర్తిగా చేసి ముందు లోపలేసి పడేయండి, దరిద్రం వదులుతుంది, రాష్ట్రాన్ని పట్టిన సగం పీడ వదిలిపోద్ది. లేకపోతే అది అలాగా ప్రెస్ మీట్ పెట్టి ఆడు నోటికి వచ్చిందల్లా మాట్లాడుతూ ఉంటాడు, మనం కడుక్కోవాలి తర్వాత. అంటే మీకు కోపాలు వస్తున్నాయి రావట్లేదు మాకు తెలియట్లేదు, కానీ మాకు మాత్రం రక్తం మరిగిపోతుంది ఇక్కడ ఆడు మాట్లాడే మాటలు వింటా ఉంటే. కార్యకర్తలుగా మాకు బాధ ఉందా, నాయకులుగా మీకు బాధ ఉందో లేదో మాకు అర్థం కావట్లా. ప్రతిదీ కూడా చెప్పి వెళ్ళాలా, చెప్పులు వేసుకుని వెళ్ళాలంటే కుదరదు, ఇక ఇలాగే మాట్లాడతారు. బొడ్డు ఉన్న బొడ్డాగాడు కూడా వచ్చి మేము మిమ్మల్ని ఉద్దేశించి ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే మేము మేము ఆగడమే, మా గొంతులు బొక్కే, అంతకుమించి ఇక్కడ జరిగేది ఏం కనబడట్లే ఇక్కడ.